సంసార బంధముల నుంచి విముక్తి పొందేదెలా, లేదా భగవంతుని చైతన్యాన్ని గుర్తించడం ఎలా అంటే, అనుబంధం, భయం మరియు కోపం వంటి వాటిని విడిచిపెట్టి సద్గురువు లేదా భగవంతునికి సర్వస్వ శరణాగతి చేస్తే వారు నీకు జ్ఞానాన్ని ప్రసాదించి దైవిక స్థితిని పొందటానికి, అనగా భగవంతుని ప్రేమను పొందడానికి మార్గం చూపుతారని తెలుసుకో. భయం అనేది ఆధ్యాత్మిక మార్గంలో ఒక అడ్డంకి. దీనివలన ఎవరూ ఆధ్యాత్మికంగా పురోగతిని సాధించలేరు. ఎవరికైనా సరే ఎప్పుడైతే బాహ్య వస్తువులపై లేదా అనవసరపు విషయాలపై మరియు వ్యక్తుల పట్ల అధిక వ్యామోహం కలిగి ఉంటుందో వారిలో కోపం పుడుతుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ కోపం క్రమేపీ వారిని భ్రమలోకి నెట్టివేస్తుంది. అప్పుడు వారు భావోద్వేగాలకు లోనై జ్ఞానాన్ని కోల్పోతారు. అందుచేత జీవితంలో సుఖదుఖాలు ఏర్పడినప్పుడు కోపాన్ని నిగ్రహించుకుంటూ మనస్సును నిలకడగా ఉంచుకుని, అనగా మానసిక సమతుల్యతతో సంయమమును పాటిస్తూ భయాన్ని వదిలి త్రికరణ శుద్ధితో నిలకడగా జీవనాన్ని సాగించగలిగితే స్థితప్రజ్ఞతను పొందగలరు. అనగా ఇంద్రియములకు గోచరము కానిది, ఉత్కృష్టమైనది, స్థిరమైనటువంటి జ్ఞానాన్ని పొందగలరు.